హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్ కుమార్, vijjuvloggs_akp. ఇప్పుడు మనం చేయబోతున్నాం ఎగ్ ఫఫ్ ఛాలెంజ్. రెడీయా? మనిషికి రెండు ఎగ్ పఫ్. ఎవరైతే లాస్ట్ లో తింటారో వాళ్ళు టాస్క్ చేయాలి. మనిషి మేము ఏం చెప్తా టాస్క్. ఓకే.
అయిపోయింది నాకు కథం.
ఎవరికి?
నీకు.
నాకు నేను కాదురా.
అప్పుడు నీకు.
ఇదే ఎవరికి?
జాతి కొడుకు.
ఈ అబ్బాయికి. ఇది
భర్తవరోకి.
నీకే. ఇది?
నాకు.
ఇది?
ఇది
ఫస్ట్ మన Appalaraju first. Okay, challenge start చేద్దాం. నెక్స్ట్ సాస్ లేదంటే ఏదైనా పర్లేదు. Okay, start.
అయిపోయింది ఒకటే.
స్పీడ్గా రా, స్పీడ్గా.
మీరన్నా వేగ అయిపోవాలా టైం. ఈ టైం టాస్క్ అది.
A few inches later.
1 minute 37 seconds later.
ఏమైందా? చూపించు. నువ్వు జూమ్ చేసినా పర్లేదు, అప్పుడు ఆడ తిన్నావాడిని.
తేమర్ తేమర్.
ఓకేనా? అయిపోయిందా? 1 minute 52 seconds. Appalaraju.
Next.
Next second challenger Jaji. Okay, start. అయిపోయింది, అప్పుడే 30 సెకండ్లు రా. అంతే. మోరగడు బాగా జూమ్ చేస్తున్నాడు. పుర్రు పడిపోతుంది, అందుకే ప్లేట్ పెట్టండి అని చెప్తున్నాను. ప్లేట్ పట్టుకొని తినండి. కింద ఏది అసలు వేస్ట్ అవ్వకూడదు.
A few moments later.
అలాగే అదే చేసుకుంటాడు.
ప్రస్తుతానికైతే కొంచెం స్ట్రగ్లింగ్ అండి.
కరెక్ట్గా 2:29, అదే 3 నిమిషాల 29 సెకండ్లు. భరద్వాజ్ ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ చేయబోతున్నాడు.
స్వామి, అంతా సక్కంగా జరగాల.
Okay, start.
రావట్లేదా? రాదు.
ప్లేట్ పట్టుకో, ప్లేట్ కింద పెట్టుకో, మళ్ళీ పడిపోతున్నా కింద. అలా కాదు, అన్ని పట్టుకోరా, కింద వేస్ట్. అది ఎక్స్ప్రెషన్ చేసి అయిపోయిందా? నోరు చూపించాలా, నోరు.
Okay okay, challenger.
Okay, third challenger 3 సెకండ్ల 20, 3 నిమిషాల 28 సెకండ్లు కంప్లీట్ చేశాడు. ప్రెసెంట్ అయితే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నది అప్పలరాజు, సెకండ్ ప్లేస్ లో ఉన్నది భరత్రాజ్, మూడో ప్లేస్ లో ఉన్నది మా తమ్ముడు జాజీ. మన fourth challenger Nagesh. Okay, start. Face expression కూడా జూమ్ చేసుకోండి. తమ్ముడు ఎలా రండి రా. నైస్ రా, నైస్ ఈటింగ్ రా. అంతేనా భరత్?
మీద ఉన్నాడు.
దా పర్లేదు.
1 hour later.
రా. ఆగు. చూపించాలా మింగేసిన తర్వాత?
చప్పట్లు కూడా మింగాల.
మింగాల. అయిపోయిందా? ఓకే, ఆపరా, స్టాప్.
అమ్మాయి.
ఆగు, టైం చూపించు.
222.
బా, 2 నిమిషాల 22 సెకండ్లో కంప్లీట్ చేశాడు మన నగేష్. మన ఫిఫ్త్ ఛాలెంజర్ నవీన్. స్టార్ట్. అలా పట్టుకో, అలా ఉంచు.
పోయిందిరా ఒకటి.
నవీనా?
నాకెందుకు, ఓ నిమిషంలో అయిపోయేలా ఉన్నారు.
టాస్కా?
Task ready.
Task చేయొచ్చు కదా ఆడే.
ఎక్కడ టాస్క్ రా, ఓ నిమిషంలోనే అయిపోయేలా ఉంది మొత్తం.
ముక్క ఆల్రెడీ సగం 13 సెకండ్లకి అయిపోయింది.
13 సెకండ్లకే ఆ పాప.
అవురా.
20 minutes later.
Zoom కొట్టు, అది జూమ్ కొట్టు పడుతుంది అంతే.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
5 minutes later.
అయిపోయిందా?
ఒక కాలు నువ్వు లేట్ గా తిన్నా నేను దొరికేస్తాను ఎలాగైనా.
అయిపోయిందా?
అప్పుడు ఇటు సేవ్ అయిపోతుంది.
మన ఫిఫ్త్ ఛాలెంజర్ 5 నిమిషాల 7 సెకండ్లకి ప్రెసెంట్ అయితే చివరి స్థానంలో ఉన్నాడు.
చాలా తక్కువ టైంలో.
Monster Varaprasad.
Timer
start, challenge start.
Silver plate ఇచ్చేస్తాం ఇంటికి.
ఎక్స్ప్రెస్ లో కూడా.
నేను అలాగనుకున్నా ఫస్ట్.
లేదురా.
భరత మొత్తం కవర్ చేయాలి అందరినీ.
రికార్డు బ్రేక్ చేస్తాడు.
వీడియో నగేష్ కూడా పోటీకి వచ్చాడు రా 17 సెకండ్లో దాటేసాడులే.
ఒరేయ్, ఒక్క రెండు ఆడి.
12 seconds later.
అభిహర.
ఫస్ట్ ప్లేస్ లో గెలిచింది ఎవరంటే వరప్రసాద్, సెకండ్ లో మన అప్పలరాజు, థర్డ్ ప్లేస్ లో కనిపించరా నగేష్.
మరి ఏంటి వాళ్ళకి?